ఏవైతే ఉన్నాయో తొమ్మిది తెగలకు సంబంధించిన ఆదిమ తెగలు మనం ముందుండి ఐక్య కార్యాచరణ చేయడం వల్లనే మన సుప్రీంకోర్టులో మనం కేసు.
ఇవాళ ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా బస్టాండ్ కాడ నుంచి ఇక్కడికి ర్యాలీగా వచ్చి గాంధీబొమ్మ సెంటర్లో జెండా ఎగరేయడం జరిగింది. అయితే మేము ఎప్పుడు యాభై సంవత్సరాల కాడి నుంచి ఇక్కడే జీవిస్తున్నాం. క్యాస్ట్ సర్టిఫికెట్లు అన్ని ఇస్తున్నారు, ఆధార్ కార్డులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. కాకపోతే రెండు వేల ఇరవై ఒకటి నుంచి అధికారులు వీరు కోయలు కాదు, ఎస్టీలు కాదు, వీళ్ళు ఛత్తీస్గఢ్ మైగ్రేట్ అయ్యారు అనేసి చెప్పి ఆపివేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడున్న కోయలకి అదే మడకమనే పేరు ఉంటుంది, ఒకటే గోత్రం, ఒకటే ఇంటి పేరు, అన్నీ ఒకటే ఉంటుంది, అందరూ ఒకటే. అయినా సరే మమ్మల్ని అక్కడ ఫారెస్ట్లో, రిజర్వ్ ఫారెస్ట్లో ఉండడం వలన మీరు ఇక్కడ మైగ్రేట్ అయ్యారు కాబట్టి మీ మీకు కోయ అర్హులు కాదని అనర్హులు మీరు అనేసి చెప్పడం జరిగింది. అట్లాగే రెండు వేల ఇరవై ఒకటి దాకా క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చి ఇప్పుడు మధ్యలో ఆపే ఆపివేయడం జరిగింది. ఇట్లా ఆపేయడం వల్ల చదువుకున్న విద్యార్థులు అంతా ఆగమైపోతున్నారు. మొత్తం ఇప్పుడు చదువులన్నీ డిగ్రీ పోవాలన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా, ఇంటర్ చేయాలన్నా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా. ఇవన్నీ మాకు అధికారులు మధ్య మధ్యంతరంగా ఆపేసిన క్యాస్ట్ సర్టిఫికేట్లు వెంటనే ఇవ్వాలని మేము అధికారులకు, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.